2016లో సోగ్గాడే చిన్నినాయన చిత్రం నాగార్జున కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రంగా నిలిచింది. అప్పట్నుంచి ఎన్ని చిత్రాల్లో నటించినా హిట్ని అందుకోలేకపోయాడు నాగ్. సోగ్గాడే చిన్నినాయన చిత్ర దర్శకుడు కళ్యాణ్ కృష్ణ కురసాల డైరెక్షన్లో ఆ చిత్రానికి సీక్వెల్గా bangarraju మూవీతో మళ్లీ మన ముందుకొచ్చాడు నాగార్జున. తనకి జోడీగా రమ్యకృష్ణతో పాటు మరికొంతమంది అందాల భామల్ని తోడు తెచ్చుకున్నాడు. అంతటితో ఆగకుండా తన కుమారుడు నాగ చైతన్యను తన మనమడి పాత్రలో ప్రవేశపెట్టాడు. ఇది ఇద్దరు బంగార్రాజుల కథ. తాత bangarraju నాగైతే మనవడు bangarraju నాగ చైతన్య. మనవడి ప్రేయసిగా కృతి శెట్టి హద్దులు చెరిపేసిన ముద్దులతో తెలుగు తెరను తడిపేస్తోందట. వీళ్ళిద్దరు ప్రేమకు కలిగిన ఆటంకాన్ని తొలగించడానికి స్వర్గం నుంచి తాత bangarraju భూలోకానికొచ్చి చేసే రచ్చతో సినిమా చూడముచ్చటగా ఉందట. bangarraju ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగ్ చేసిన ఓ కామెంట్ వైరల్ అవుతోంది. డైరెక్టర్ కళ్యాణకృష్ణ కురసాల తనపై కుట్ర చేశాడని ఆవేదన చెందాడు నాగ్. ఇంతకీ ఆ కుట్ర ఏమిటంటే, పాటల రికార్డింగ్లో ఏవో నాలుగు మాటలు చెప్పాలంటూ నాగ్ను పిలిచాడట కళ్యాణ్ కృష్ణ. తీరా అక్కడికి వెళ్ళాక పాట పాడమని అడిగాడట. తాను పాడనన్నా పట్టుబట్టి పాడించారని చెప్పుకొచ్చాడు నాగ్. అందరూ బాగుందని అనడంతో ఫైనల్ ట్రాక్లో పాడాడట. ఇదేదో బాగుందే, కుట్రలు కూడా మంచివే అని మెచ్చుకుంటున్నారు సినీ ప్రియులు.